తాడ్వాయి అడవిలో జరిగిన అంగన్వాడీ టీచర్ హత్య కేసు ఛేదించిన పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేసి వారి వద్ద 3 తులాల బంగారం, 2 వీలర్ స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్ కు తరలించారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం నాంపల్లి అటవీ ప్రాంతంలో అంగన్వాడీ టీచర్ రడం సుజాత హత్య కేసులో నిందితులను ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించిన తాడ్వాయి ఎస్ఐ శంకర్, ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డిలు హత్యను ఛేదించిన వివరాలు ములుగు డీఎస్పీ రవీందర్ మీడియా సమావేశంలో వెల్లడించారు.
ఓకే, మీ అందరికీ తెలుసు, ఈరోజు ఈ నెల 14వ తారీఖు మనకు నాంపల్లి గ్రామ శివారు తాడ్వాయి మండలంలో ఒక అంగన్వాడీ టీచర్ హత్యకు గురైంది. దీని మీద వాళ్ళ అబ్బాయి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీని మీద మా ములుగు జిల్లా ఎస్పీ గారు స్పెషల్గా ప్రత్యేక చొరవ తీసుకొని సిఐ పస్రా అండ్ ఎస్ఐ తాడ్వాయి నేతృత్వంలో ఒక టీంను ఫామ్ చేయడం జరిగింది. వాళ్ళు ఈ రెండు రోజులు చాలా కష్టపడి ఇద్దరు నిందితులను పట్టుకోవడం జరిగింది. అందులో ఒకతని పేరు ఆకుదారి రామయ్య, ఇంకొకతని పేరు పగిడి జంపయ్య. వీళ్ళది రొయ్యూరు గ్రామం. వీళ్ళు గతంలోనే ఈ టీచర్కి, హత్య గురి కాబడిన టీచర్కి పరిచయం ఉంది. ఆ పరిచయంలో భాగంగా ఆమెకి కాటాపూర్లో విధులు అటెండ్ అయిన తర్వాత ఆమెకు బస్సు మిస్ అయింది. తర్వాత ఈ రామయ్య ఆమెను లిఫ్ట్ రూపంలో తీసుకెళ్ళి వీళ్ళు ముందస్తుగా ప్లాన్ ప్రకారం ఆమె మెడలో ఉన్న 3 తులాల తాడును దొంగతనం చేసే ఉద్దేశంతోనే ఆమెను అడవిలోకి తీసుకోవడం జరిగింది. అక్కడ ఆమెపై అత్యాచారం చేసిన అనంతరం ఆమె పుసలతాడు లాక్కున్నప్పుడు ఆమె ప్రతిఘటించింది. ప్రతిఘటించిన తర్వాత ఎవరైతే ఈ పగిడయ్య ఆమెను మెడ మీద రాయితోని కొట్టడం, ఇద్దరు కలిసి ఆమెని అక్కడ హత్య చేసి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. పారిపోయిన తర్వాత వెంటనే మా స్పెషల్ టీం ఈరోజు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఆమె దగ్గర నుంచి దొంగతనం చేసినటువంటి ఈ 3 తులాల తాడు, తర్వాత హత్యకు ఉపయోగించిన బైక్ని, తర్వాత ఆమె పర్సు సంబంధిత వస్తువులను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. తర్వాత నిందితులను ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ ఇంత మంచి వర్క్ చేసిన సిఐ గారిని, ఎస్ఐ గారిని మా డిపార్ట్మెంట్ తరఫున అభినందిస్తున్నాను.
Thank you.
Narsingi police station పరిధిలో అల్కాపూర్ కాలనీలో సీరియల్ నటుడు చందు ఆత్మహత్య. అల్కాపూర్ కాలనీలో ఆత్మహత్య చేసుకున్న చందు త్రినయితో పాటు పలు సీరియల్స్ లో నటించిన చందు. ఇక చందుకు భార్య, ఇద్దరు పిల్లలు. ఇటీవలే రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన పవిత్ర 6 ఏళ్లుగా చందుకు టీవీ నటి పవిత్ర జయరాంతో వివాహేతర సంబంధం ఉంది. ఇక 2015లో శిల్పను ప్రేమ వివాహం చేసుకున్న చందు రాధమ్మ పెళ్లి, కార్తీక దీపం సీరియల్స్ లో నటిస్తున్న చందు ఆత్మహత్యకు కారణాలపై విచారణ చేస్తున్నారు పోలీసులు. వికారాబాద్ జిల్లాలోని అతిపెద్ద ఆసుపత్రిగా పేరు పొంది ప్రసవాలు చేయటంలో దిట్ట అని అనిపించుకున్న తాండూరు మాతా శిశు ఆసుపత్రి అన్ని ఉన్నా అల్లుని నోట్లో శని అన్నట్లుగా పరిస్థితి ఉంది. ఇక లక్షల కోట్లతో నిర్మించిన భవనం అందుబాటులో లేక రోగుల బంధువులకు ఆసుపత్రికి వచ్చేవారి ఇబ్బందులు గురవుతున్నారు. అదేమిటంటే వికారాబాద్ జిల్లాలో తాండూరు పట్టణానికి సమీపంలో కోట్ల రూపాయలతో నిర్మించిన మాతా శిశు ఆసుపత్రిలో అన్ని సౌకర్యాలు ఉన్నా అందుబాటులోకి రాలేని పరిస్థితి. ఇక గత ప్రభుత్వాలు ప్రజల అవసరాల కోసం నిర్మించిన అతిపెద్ద ఆసుపత్రిలో చిన్నపిల్లలకు, గర్భిణీలకు అన్ని ఏర్పాట్లు చేసి చికిత్స అందిస్తున్నారు. కానీ రోగులు, బంధువులకు ఆసుపత్రికి వచ్చిపోయేవారు మాత్రం అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఆసుపత్రి రోగి వెంట వచ్చే వారి కోసం, బంధువుల అవసరాల కోసం గత ప్రభుత్వంలో ఆసుపత్రి ఆవరణంలో 105.39 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించి ప్రారంభోత్సవం చేసుకున్న అందుబాటులోకి రాలేదు.
ఎక్కడ వండుకుంటారు మీరు నైట్?
నైట్ బయట అనుకుంటాం అక్కడ మూల.
అంటే ఇక్కడ హాస్పిటల్ అయినా ఎక్కడ మీకు చోటు ఖాళీ ఉంటే అక్కడనే పడుకుంటారు అంతే.
అంతే, ఏం కానీ లేదు. అట్లా బయట ఆడుంది కదా, ఆడ అనుకుంటాం సార్ నైట్.
ఒకవేళ పబ్లిక్ ఎక్కువ వస్తే
ఇక అట్లా కూర్చుంటాం, ఏం ఆ దోమలతో ఇంకేం వస్తుంది.
ఇక్కడ ఎంసీఎస్ హాస్పిటల్లో వెయిటింగ్ హాల్ ప్రారంభించి దాదాపుగా సంవత్సరం కావస్తుంది. గత ప్రభుత్వం ఎమ్మెల్యేలు, మంత్రులు కలిసి ఓపెన్ చేయడం జరిగింది. ఇంతవరకు కూడా అది అందుబాటులో లేదు. ఎందుకంటే ఇది ఎండాకాలం ఉంది కాబట్టి చాలా మంది పేషెంట్స్ వస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడం, తినడం, వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి వెంటనే దాన్ని పేషెంట్ వెయిటింగ్ హాల్ని వెంటనే అందుబాటులోకి తీసుకోవాలని ఈ ఎంసీఎస్ సూపరింటెండెంట్ గారికి, అదేవిధంగా అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ విషయం పైన మేము కూడా స్థానిక ఎమ్మెల్యే కూడా మేము కూడా ప్రజల తరఫున వెళ్ళి చెప్పడం జరుగుతుంది. కాబట్టి వెంటనే సూపరింటెండెంట్ గారు జోక్యం చేసుకుని ఆ వెయిటింగ్ హాల్ని ప్రారంభించాలని కోరుతున్నాం.
బేస్తారం సాయంత్రం వచ్చినాము. శుక్రవారం 2 నిమిషాలకి డెలివరీ చేసినారు. ఇక్కడనే ఉన్నాము. ఇక్కడనే ఆసుపత్రిలో ఏడంటే ఆడ పనుకునాల్సిందే, స్థలం ఉన్న కాడన్నా పనుకునాల్సిందే. రూములు గీములు ఏం లేవు, ఏమైతే సెలవు లేదు. ఫ్యాన్లు కూడా గాలి లేదు ఎక్కువ. ఆడ పడితే ఆడ ఉండాల్సిందే, ఆడ పడితే ఆడ పనుకునాల్సిందే. ఇక్కడనే బయటే పనుకున్నాం, రూమ్లో అయితే ఏం లేదు,
పడుకోవడానికి చోటు అనేది ఒకటి లేదు.
ఏమి లేదు.
ఎక్కడ స్థలం ఉంటే అక్కడ.
అక్కడనే పనుకునాల్సిందే. స్థలం ఉన్న కాడ ఆడ దొరికితే ఆడ పనుకునాల్సిందే. లోపలైతే పన్నం లేదు అక్కడ.
మరి ఎక్కువ మంది వస్తే ఎక్కడ ఉంటారు?
బయటనే పోయి పనుకున్నాం. అక్కడ స్థలం లేకపోతే ఇంకా బయటికి పోవాలి.
నమస్కారం అండి. మేము మాతా శిశు హాస్పిటల్కి వచ్చినాం నిన్న. నిన్న నుంచి ఇక్కడనే ఉన్నాం మేము. విలేజ్ మాది నవల్గా. ఇక్కడ పేషెంట్ని లోపల అడ్మిట్ చేసుకుంటారు. బయట ఉండే వాళ్ళకి మొత్తం పబ్లిక్ మొత్తం ఇబ్బందులు ఉన్నాయి. అసలు ఎలాంటి సౌకర్యాలు లేవు. వెయిటింగ్ హాల్ లేదు, వాటర్ కరెక్ట్ లేదు. ఎండాకాలం దినం ఉంది, ఇబ్బంది పడి ఎక్కడ కూర్చోవాలో తెలియదు. వీళ్ళు బయటికి వెళ్ళిపోండి, బయట వెళ్ళిపోండి అని చెప్తారు. అట్లా ప్రాబ్లమ్స్ చాలా అవుతున్నాయి. మాకందరికీ ఒక ఉండడానికి సౌకర్యం కలిగించమని ప్రభుత్వంని వేడుకుంటున్నాం సార్ మేము.
నైట్కి?
నైట్ ఇక్కడనే అనుకుంటున్నాం. అక్కడ ఏడంటే ఆడనే ఏ సౌకర్యాలు కరెక్ట్ లేవు. ఇక వాళ్ళు సెక్యూరిటీ గార్డులు అక్కడ ఉండి అక్కడ ఉండి అని వాళ్ళు ఎలా కొడతారు. ఇక ఆడ ఈడ దోమలు, అసలు టోటల్గా సౌకర్యాలు ఏం లేవు సార్. ఇక్కడ వెయిటింగ్ హాల్ కావాలి సార్. వెనుక వచ్చిన వాళ్ళు పేషెంట్కి వాళ్ళని లోపల పెట్టుకుంటారు. ఇక మమ్మల్ని బయటికి వెళ్ళండి బయటికి వెళ్ళండి ఇదే చెప్తున్నారు సార్. ఇక బయట ఉండడానికే తిండికే జాగలేదు, కూర్చునికి జాగలేదు. ఇక ఈ హాస్పిటల్లో మొత్తం సౌకర్యాలు అయితే లేవు వెనుక వచ్చిన వాళ్ళకి.
పేషెంట్ అంటే వచ్చిన వాళ్ళకి ఉండడానికి సౌకర్యాలు కల్పించడం అని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం సార్ మేము.
రాజేంద్రనగర్ మున్సిపల్ పరిధిలోని హైదర్గూడ జనప్రియ ఎదురుగా యథేచ్ఛగా భారీ అక్రమ షెడ్ నిర్మాణం జోరుగా కొనసాగుతున్న సంబంధిత అధికారులు పట్టించుకోవటం లేదని స్థానికులు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మున్సిపల్ పరిధిలో ఏ నిర్మాణం చేపట్టినా అనుమతులు తప్పనిసరి. కానీ అక్రమార్కులు నిబంధనలు తుంగలో అధికారులు అండదండలు ఉండటంతోనే పనులు కానిచ్చేస్తున్నారు. దీంతో మున్సిపల్ ఆదాయానికి భారీగా గండిపడుతుంది. అక్రమ నిర్మాణాలు చేపడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేదే లేదని కఠిన చర్యలు తీసుకుంటామని చాలా సందర్భాల్లో డిప్యూటీ కమిషనర్ రవికుమార్ చెబుతున్నారు. అయినప్పటికీ దాన్ని ఆచరించడంలో అధికారులు పూర్తిగా విఫలమవుతున్నారని, మామూళ్లకు అలవాటు పడి వాటిని పట్టించుకోవటం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే ఫిర్యాదులు చేస్తే అధికారులు నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకోవటం తప్ప అక్రమ షెడ్లపై ఎలాంటి చర్యలు తీసుకున్న పాపాన పోకపోగా అటువైపు కన్నెత్తి కూడా చూడటం లేదని స్థానికులు చెబుతున్నారు.